సరేనా సౌద బాగా చూస్తున్నారా బాగా నీట్గా ఇదేలా ఉంది అన్ని సౌకర్యాలు బాగున్నాయా బాగాలేమని మీరు వచ్చింది ఇప్పుడు ఫ్యాన్ తిరగడం లేదు అక్కడ ఆడ ఫ్యాన్ తిరగడం లేదు ఆడ ఫ్యాన్ తిరగడం లైట్ లేదు ఈ లైట్లు కూడా లైట్ ఓకే మీకు ఇక్కడ మేజర్ ప్రాబ్లమ్ ఉంటుంది ఇక్కడ వాటర్ ప్రాబ్లమా తప్పకుండా మీకు వాటర్ ప్రాబ్లంని విత్ డేస్లో ఆ ప్రాబ్లమ్ని మనం పూర్తిగా పరిష్కరిస్తాం ఓకేనా ఇక్కడ మీకు ఎస్టీ కమిషనర్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఆ సమస్యని మనం పరిష్కరిస్తాం ఓకేనా మీరు అందరూ చేయాల్సిన పనిని లీట్ చేయాలి మనంతా వచ్చింది దేనికి కాబట్టి మనం చేయాల్సిన పని బాగా చదువుకోవాలి మనం చేయాల్సిన పని కూడా మంచిగా చదువుకోవాలి కాబట్టి మనం చదువుకోకుండా ఇక్కడ భోజనం కోసం ఆడుకోవడానికి కదా వచ్చింది బాగా చదువుకుంటే అన్నీ వస్తాయి సైన్స్ ఏం చేస్తారు

250 మంది ఇదే పూరా ये विकेट बड़ी है बड़ी है ना शुरू है आ निकरा सब सब रिपोर्ट टाइमिंग बोलो ऐसा ना मैंने नहीं लिया

స్పీడ్ అలా ఉంది టేస్ట్ చింతపండు వేసా తింటారు బాగా ఎన్ని కిలో వేసావు చుట్టే కిలో తీసుకుంటారు అంటే చింతపండు అది చేయకూడదు తగ్గించాలి

సమస్యకి కారణాలు ఎత్తుకోకూడదు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇక్కడ వంట చేసే బుక్కు లేదని వంట చేయకుండా ఆపేయలేం కదా వంట చేయకుండా పెట్టలేము ఆపలేము కదా పెట్టాలి కదా కాబట్టి ఆయన రాలేదని ఇప్పుడు ఆగడానికి లేదు నువ్వు మీరు ఎవరో వర్క్ తీసుకురావాలి పెట్టాలి ఇది బాగా కలిపినట్టున్నారు

ಹೇಳಿ ಪಿಳ್ಳೆಲ್ ಎಂತ ಡಬ್ಬ ಆಯಸಿ ಮುಚ್ಚினா ಇಕ ರಾಣಿ ಒದ್ದು ಪಿಳ್ಳೆಲ್ ಗೆ ಎದುರ್ರಾಮಿಸ್ತಾವ್ ಬಗಲ ಪುರಪಾಟನ ದಿಂಪು پڑದರೆ ಮೇರು ಬಂತು ಬೇಬ್ರೋ ಮಂಚಿನ ಕ್ಲೀನ್ ಮಾಡ್ತೀನಿ ಅರಿಗಾ ಚೋಡೇ ಎಂತು ಸೆಕೊಂಡೋ ಅಮ್ಮ ಬೇಬ್ರೋ ಕರೆ ಇಲ್ಲಿ ಕ್ಲೀನ್ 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 ತಿರುಮೇಶ ಸರ್ ಅಮ್ಮ ತಿರುಮೇಶ ತಿನ್ನು ನೀಲ ಬೊಲೆ ಒಚಿರೋಡ್ಡ್ ಬೆಟ್ಕೋ ಅಬ್ರು ಮೂಸೆ ಹೇಸನೆ